This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Vandemataram Foundation కార్యక్రమంలో పాల్గొని Vandemataram Foundation అభినందించడం ఎంత గొప్పగా ఆనందంగా ఉంది అనేది Vandemataram Foundation ఉపాధ్యక్షులు శ్రీపతి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వందేమాతరము ముఖ్యంగా రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి డైరెక్ట్గా ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడం ఒకటి అయితే, ఇంకొకటి పెడగాజీలో చేంజ్ని తీసుకొని రావడం కోసము, కరికులంలో చేంజెస్ని తీసుకురావడం కోసం కల్వకుర్తి బేస్గా అక్షవనం రీసెర్చ్ సెంటర్ కల్వకుర్తిలో ఉంది. సో అది గత 8 సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తూ ఉంది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశము, ఇప్పుడు టెక్స్చువల్ లెర్నింగ్ అన్ని స్కూల్స్లో జరుగుతూ ఉంది. కోటెక్స్చువల్ లెర్నింగ్ అంటే co curricular, extra curricular activities ఉన్న స్కూల్ని ఇప్పుడు గొప్ప స్కూల్స్గా అంటున్నారు. ఈ రెండిటికి తోడుగా కాంటెక్చువల్ లెర్నింగ్ అన్ని చోట్ల మిస్ అవుతుంది. సో పిల్లలు ఉమ్మడి కుటుంబాలు వెళ్ళిపోయిన తర్వాత, మైక్రో ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత కాంటెక్స్ట్ లేని కారణంగా, అంటే ఉదాహరణకి నిన్న మొన్న ఒకరు చెప్పినారు, వాళ్ళిద్దరూ ఆయన గట్టిగా మందలించిండు అని చెప్పి భార్య ఇంతవరకు మా అమ్మ మా నాన్నే నన్ను ఒక్క మాట అనలేదు, నువ్వు అంటవా అని చెప్పి ఇద్దరికి ఫైటింగ్ అయితే అది విడాకుల వరకు వెళ్ళింది. సో అంటే అదేదో కోపం వచ్చి అన్నరులే అని చెప్పి ఈజీగా తీసుకునేటువంటిది లేదు, రైట్? పిల్లలు ఆ వాతావరణంలో పెరగడం లేదు. సో అంటే మామూలుగా గొడవ పడితే పర్వాలేదు, కానీ if it is leading to divorce అంటే ఇది ప్రాబ్లమ్ని చాలా సీరియస్గా మనం కన్సిడర్ చేయాలి. ఇది ఎందుకు లేదు అని అంటే, మనకు ఉమ్మడి కుటుంబాలలో ఎవరో ఒకరు కుటుంబ పెద్ద కింద వాళ్ళని మందలిస్తుండేవాళ్ళు. అప్పుడు చిన్నప్పుడు పెరిగేటువంటి దీంట్లోనే ఆ చిన్నపిల్లలు అది వింటూనే పెరిగేవాళ్ళు. కాబట్టి తిట్టడం అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు, ఏదో తిట్టారు అంటే ఏదో కోపం వచ్చింది అని దాని మీనింగ్ కాకుండా దాని ఫీలింగ్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎడ్యుకేషన్ బాగా చదువుకున్న వాళ్ళు పదాల యొక్క మీనింగ్ని తీసుకుంటున్నారు, కానీ ఫీలింగ్ని కూడా తీసుకోవాలి. Education is not just knowing the meanings of the words but also understanding the feeling behind the words అనేటువంటి వర్క్ను కూడా అక్షవనం సెంటర్డ్గా చేస్తూ ఉన్నాము. అట్లాగే నేర్చుకోవడం ఎలాగో నేర్పడము, ఆలోచించడం అలవాటు చేయడము, కష్టించే తత్వము, కష్టించే శక్తి పెంపొందించడం అనేటువంటి లక్ష్యంగా LLL curriculum అనే లాంగ్వేజ్, లాజిక్, లైఫ్ స్కిల్ అనేటువంటి కరికులంని మేము తీసుకొచ్చినాము. సో ఆ కరికులం బేస్డ్గా అనేకమైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరము వేద విద్యని ఇంకొక సెంటర్లో హైదరాబాద్ దగ్గర గచ్చిబౌలి, అది మన గండిపేట చెరువు దగ్గర ఇంకొకటి అక్షవనంకి సంబంధించిన అక్షవనం విద్య, ఇటు తర్వాత వేద విద్య, అక్షరవనం విద్య, వేద విద్య, ఈ రెండింటినీ కూడా కలిపి ఒక 20% వేద విద్య, 80% అక్షవనంలో ఇచ్చే ట్రిపుల్ ఎల్ కరికులంని మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. సో అనేకమైనటువంటి ఎక్స్పెరిమెంట్, హైబ్రిడ్ మోడల్, ఒక స్కూల్లో అయితే ఫార్మింగు, కుకింగు, తర్వాత ఈ క్లీన్లెస్ గురించి అది కంపల్సరీ కోర్సెస్గా పెట్టి మనకున్న కరికులంకి అడిషనల్గా ఆ కరికులంని యాడ్ చేసి ఒక దగ్గర ఎక్స్పెరిమెంట్ జరుగుతూ ఉంది. సో అనేకమైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేసేటువంటి వాళ్ళకి అక్షవనం రీసెర్చ్ సెంటరు అండగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి అక్కడ డెవలప్ చేసినటువంటి టూల్స్ ఏవైతే స్కేలబుల్ అండ్ సస్టైనబుల్ టూల్స్ ఉన్నాయో లెర్నింగ్ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేయడం కోసం, లెర్నింగ్ని సస్టైన్ చేయడం కోసము, ఆ లెర్నింగ్ని స్కేలప్ ఈజీగా లెర్నింగ్ ఎన్వైరన్మెంట్స్ని స్కేలప్ చేయడం కోసం కావాల్సిన విధి మనం అక్కడ డిజైన్ చేస్తూ ఉన్నాం అక్షవనం రీసెర్చ్ సెంటర్లో. సో ఆ టూల్స్ని తీసుకుపోవడం అనేది అనేక మార్గాల్లో అనేక ప్రయత్నాల్లో చేస్తూ ఉన్నాం. దీనికి తోడు ప్రభుత్వ పాఠశాలల యొక్క బలోపేతం అనేది కూడా లక్ష్యంగా పెట్టుకొని ఇలాంటి యొక్క ఈరోజు జరిగినటువంటి ప్రతిభా పురస్కారాలు, అలాగే దాతలని సన్మానించుకోవడం, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో హెల్ప్ చేసినటువంటి, డొనేట్ చేసినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని సన్మానించుకోవడము, అదేవిధంగా మన మరి పిల్లల కోసం అహర్నిశలు కష్టపడుతున్న తల్లిదండ్రులు, వాళ్ళని ప్రోత్సహించిన టీచర్లు, హెడ్ మాస్టర్లను సత్కరించుకోవడం అనేది ఈ కార్యక్రమము. రాబోయేటువంటి రోజుల్లో దీన్ని ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని కార్యక్రమాలు కూడా అందరము డిజైన్ చేస్తాము. చేసి మేము ఎక్కడైతే అవకాశం ఉండి ప్రభుత్వము మమ్మల్ని ఇన్వాల్వ్ అయితే మా నుంచి మా అనుభవాలు వాళ్ళకి ఎక్కడ కావాలంటే కూడా అక్కడ మేమందరం ఇవ్వడానికి, మా టీం అంతా కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇది ఒక కొత్త ఉత్సాహాన్ని Vandemataram ఫౌండేషన్కి ఇచ్చింది.